ఓం నమ శివాయ. మేము శ్రీశైలం సేవ కోసం మహాశివరాత్రి పర్వదినాల్లో అక్కడ ఉన్నామండి. వారం రోజుల పాటు ఆ సేవా కార్యక్రమాలు అయిపోయాక వివిధ పర్యాటక ప్రదేశాలకు వెళ్ళామండి. అలాగా అక్కమహాదేవి గుహలు చూడటానికి వెళ్ళామండి. కృష్ణానదీ తీరాన నల్లమల అడవుల్లో ఈ గుహలు ఉంటాయండి. చక్కటి పర్యాటక ప్రదేశం. ఈ అక్కమహాదేవి గుహలు ఎలా చేరుకోవాలి ఏంటి ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా ఈ వీడియోలో వివరిస్తానండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. అక్కమహాదేవి గుహలు చక్కటి పర్యాటక ప్రదేశంతో పాటు సహజంగా ఏర్పడిన శిలాతోరణంతో మనకి అటు విజ్ఞానదాయకంగాను చరిత్రపరంగా కూడా మనకి చాలా చాలా కొత్త కొత్త విషయాలు తెలుస్తాయండి. గైడ్ గారి మాటల్లో విందామండి.
అక్క మహాదేవిది కర్ణాటక రాష్ట్రం శివమొగ్గ డిస్టిక్ ఉడుతుడనే చిన్న పల్లెటూరులో జన్మించింది. ఆమె తల్లిదండ్రుల పేరు నిర్మలాదేవి, సుమతి శెట్టి. వాళ్ళకి పెళ్ళైన కొంతకాలం వరకు సంతానం కలగకపోతే శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామిని వేడుకుంటారు. మాకు సంతానం కలిగితే అబ్బాయి పుట్టిన అమ్మాయి పుట్టిన నీకే సేవ చేసుకుంటుంది, ఈ జన్మంటూ మా అమ్మాయికి పెళ్లి చేయమని చెప్పేసి కోరుకున్నారు. వాళ్ళు కోరుకున్న కొన్నాళ్ళకి ఏం పుడుతుంది? మా అసలు పేరు మహాదేవి. అందరూ అక్క అక్క వల్ల అక్క మహాదేవి అని పిలువబడుతుంది. మనకి పెళ్ళైన కొంతకాలం వరకు సంతానం లేదు. ఏదో ఒక దేవుణ్ణి కోరుకుంటాం. కోరుకుంటామా కోరుకోమా? మనకు సంతానం కలిగితే దేవుడికి ముడుపులు ముక్కలు ఏమిస్తానని కోరుకుంటాం?
డబ్బు, తలనీలాలు.
తలనీలాలు, పేరు ఏదైనా కలిగి ఉంటే నిండు రోజుల దానం నీ గుడికి వస్తాను కోరుకుంటాం. వాళ్ళు అట్లా కాదు, అబ్బాయి పుట్టిన అమ్మాయి పుట్టిన నీకే సేవ చేసుకుంటుంది, ఈ జన్మంటూ మా అమ్మాయికి పెళ్లి చేయమని చెప్పేసి కోరుకున్నారు. వాళ్ళకిలా మనం కోరుకోగలమా? వాళ్ళు ఎంత భక్తి పరులు కాకపోతే అట్లా కోరుకోగలరు? అక్క మహాదేవి చిన్నప్పటి నుంచి కూడా చాలా ధ్యానపరురాలు. శివుడిని అంటే చాలా ఆరాధన కొలిసేది అనమాట. ఆమెకి ఎంత వయసు వచ్చిన తర్వాత, ఎంత వయసు అంటే పెళ్లి వయసు, ఆమెకి ఎంత వయసు వచ్చిన తర్వాత ఈ మల్లికార్జున స్వామి కోసం ఎంత సేవ చేసుకున్నాను కాదా, నా జీవితానికి ఇంకేముంది, నాకు సర్వం దైవం భర్తంతా మల్లికార్జున స్వామి అని చెప్పేసి ఆ మల్లికార్జున స్వామి కోసం ధ్యానం చేస్తూ కూర్చుండేది. కర్ణాటక రాజున్నాడు, కౌశిక రాజు జయరాం శాస్త్రుడు. అక్క మహాదేవి ఒక అందాన్ని చూసి పెళ్ళంటూ చేసుకుంటే ఆమెనే పెళ్లి చేసుకొని చెప్పేసి తన రాజమంత్రితో కౌరు పంపిస్తాడు. పలానా అమ్మాయి నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, వాళ్ళ తల్లిదండ్రులకి మాట్లాడండి, వాళ్ళు ఒప్పుకొని పక్షంలో తల తీసేయమని చెప్పమని చెప్పాడంటండి. ఒకప్పుడు రాజుల పరిపాలన మనకు తెలియదేం కాదు. ఇప్పుడు కూడా టీవీలో పేపర్లో చూస్తూనే ఉంటాం. ఏం చూస్తుంటాం? ఇప్పుడు కూడా ప్రేమించిన ఒప్పుకోకపోతే చంపేయడాలు, యాక్సిడెంట్ పోయడాలు. అప్పటికిప్పటికి అంత తేడా ఏమైనా కనబడ్డదా? లేదు. మంత్రి గారు చక్కమాది తల్లిదండ్రులతో మాట్లాడతారు. మీ అమ్మాయిని రాజుగారు పెళ్లి చేసుకోవాలనుకున్నారు, మీ షరతులు ఏంటని అడుగుతారు. మా అమ్మాయి శివుడు అన్నా ఇటు రాయ, ఏమైంది అది వెళ్తే కానీ ఇటు రాయ, కింద నుంచి వెళ్ళొచ్చు.
జేకరేట్ రమ్మనేది ఏముంది లేదు. మంత్రి గారు చక్కమాదేవి తల్లిదండ్రులతో మాట్లాడతారు. మీ అమ్మాయిని రాజుగారు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, మీ షరతులు ఏంటని అడుగుతారు. మా అమ్మాయి శివుడు వారానికే పుట్టింది, శివుడికే సేవ చేసుకుంటా తప్ప ఈ జన్మంటూ మా అమ్మాయికి పెళ్లి చేయమని చెప్తారు. వాళ్ళు కోపంగా హెచ్చరించి వెళ్ళిపోతారు అనమాట. ఎందుకంటే అటువంటి మహారాజు మాటని ధిక్కరిస్తారని చెప్పేసి. అక్కమహాదేవి తల్లిదండ్రులు బాధపడుతుంటే అక్కమహాదేవి పూజ మందిరంలోంచి వచ్చి మీరు ఎందుకు బాధపడుతున్నారో అసలు ఏం జరిగిందని అడుగుతారు. ఇట్లా రాజుగారు సందేశం పంపించారమ్మ, ఇది సంగతి అని చెప్తారు. ఓ ఇది నా సమస్య, నేను తేల్చుకుంటాను, మీరు ఎవరో బాధపడొద్దు, ఎవరు రావద్దని చెప్పేసి అక్కడ నుంచి రాజుగారి దగ్గరికి వెళ్తారు. రాజా నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు కదా, నేను చేసుకుంటాను కాదన్ను, నాకు 3 షరతులు కావాలి, ఈ 3 షరతులకి మీరు అంగీకరిస్తే నేను పెళ్లి చేసుకుంటా, అవి ఎటువంటిది అనేది మీరు కాదనకూడదు, అలాగే చెప్పు అంటది. సర్లే నువ్వు చెప్పినా చెప్తానంటాడు. ఫస్ట్ షరతు ఏంటంటే మీ మతం నుంచి మా మతం మారాలి, అక్కమాదేవి లింగాయతులు, రాజుగారి జయరాం సత్తులు. రెండోది ఏంటంటే నేను పూజా మందిలోకి వెళ్ళి పూజ చేసుకుంటా, పూజ నుంచి వచ్చే వరకు నన్ను తాకరాదు. మూడోది ఏంటంటే నేను దానా ధర్మాలు చేస్తా, నువ్వెంత చేస్తున్నావు దేనికి చేస్తున్నావు నువ్వు అడగకూడదు. ఈ 3 షరతులకి మీరు అంగీకరిస్తే నేను పెళ్లి చేసుకుంటా, లేదంటే ససేమేరా చేసుకుని ఉంటుంది. రాజుగారు కొన్ని రోజులు ఆలోచించి సరే అని చెప్తాడు. ఈ 3 షరతులకి మనలో ఎవరైనా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం ఒప్పుకోగలమా? అటువంటిది మహారాజు గారు ఒప్పుకున్నాడు. ఎందుకనగా ఆమె ఒక అందాన్ని చూసి, ఆమె కాకపోతే దేశం మీద ఎంతోమంది ఉన్నారు.
ఆమె అందం.
రాజుగారు పెళ్లి చేసుకున్న ఒక 5 నిమిషాల పని, కానీ ఎన్ని రాజ్యాలు తిరిగి వచ్చినా ఇంత అపురూప చుందరిని ఎక్కడా చూడలేదన్నమాట. ఆమె అందానికి దాసుడైపోడు. ఆమె ఎన్ని దానాలు ధర్మాలు చేసినా రాజుగారు పట్టించుకుంటాడు కాదు. నా జీవితానికి ఆమె దక్కితే చాలు అనుకున్నాడు అనమాట. మెయిన్ ప్రశ్న, మనకి తిండి నీళ్ళు లేకుండా ఎన్ని రోజులు పూజ చేసుకోగలం?
గట్టిగా
మహా అయితే నెల 2 నెలలు.
ఆ?
2 నెలల
తిండి నీళ్ళు లేకుండా ఎప్పుడన్నా 2 రోజులు ఉన్నారా?
18.
2 రోజులు ఒక రోజేలేండి.
ఒక్కరోజు.
ఎందుకు మనం శివరాత్రి జాగరణ చేసేది లేదు అలాగే ఉపవాసాలు ఉంటాం ఒక 2 రోజులు.
రాజుగారు కూడా అదే అంటాడు, ఒక్కరోజు చేస్తుంది, 2 రోజులు చేస్తుంది, 3 రోజులు చేస్తుంది, 4 రోజులు చేస్తుంది, 5వ రోజు నన్ను బయటకు వస్తుంది కదా, అప్పుడు నన్ను పెళ్లి చేసుకుని రాజుగారు అనుకుంటాడు. మనం 2 రోజులు మానేసిన సందర్భాలు కొన్ని ఉన్నాయి. అది ఎట్లా మానేస్తాం?
ఉపవాసాలు
ఎవరి మీద గొడవ పడినప్పుడు కానీ, భార్య భర్తలుగా తిట్టుకున్నప్పుడు కొట్టుకున్నప్పుడు కానీ ఆ రకంగా మనం మానేస్తుంటాం.
కోపం వచ్చినప్పుడు.
అయ్యేం లేవులేండి.
భక్తిపూర్వంగా అంటే కేవలం ఒక్కరోజే. అక్క మహాదేవి ఇంత మట్టిని తీసుకుంది, ఒక శివలింగం తయారు చేసుకుంది. రాజుగారు పూజ మందులో ధ్యానంలో కూర్చుంటుంది. ఆమె రోజులు కాదు, వారాలు కాదు, నెలలు గడుస్తుంటుంది. ఆమె ఎప్పటికీ బయటకు రాదు. రాజుగారి కోపం వస్తుంది. ఏంటి అమ్మాయి నేను పెళ్లి చేసుకుని తెచ్చేసుకున్నాను, ఈమె ఎంతకాలం తపస్సులో కూర్చుంటుంది, నేను ఎంతకాలం వెయిట్ చేయని చెప్పి ఆమె పూజ మందులోకి టచ్ పోతాడు. అప్పుడు ధ్యానంలో లేచిన అక్కమహాదేవి అంటుంది, రాజా నన్ను పూజ నుంచి వచ్చే వరకు మీరు నన్ను తాకరాదని మాట ఇచ్చారు, ఇట్లా చేయడం ఇది సబ్మా అని అడుగుతుంది. అప్పుడు రాజుగారు అంటాడు, నేను ఎంతకాలం వెయిట్ చేయని చెప్పి సమాధానం చెప్తాడు. అప్పుడు అంటది అక్కమహాదేవి, నాకు ఇన్నాళ్ళ మట్టి తిండి లేదు, ఏమీ లేదు, ఓం నమసం మంత్రం తప్ప. ఇన్నాళ్ళ మట్టి నా ఈ భక్తిని గమనిస్తారేమనుకున్నాను తప్ప కానీ ఈ తుచ్చమైన శరీరం భాగం చూసే కదా మీరు మోహిందని చెప్పి ఒక్కొక్క వస్త్రం తీసి రాజుగారు ముంగటేసేస్తారు. తన పొడవైన తల ఎంటుకలతో ఒళ్ళంతా కప్పుకుంటుంది. ఆమెకు ఆ పరిస్థితి అట్లా వచ్చిందనమాట.
అప్పుడు రాజులు కొలిసే కొలుగురువు అక్కమహాదేవి రూపంలో రాజుగారి దర్శనమిస్తాడు. అప్పుడు రాజుగారికి ధ్యానోదయం అవుతుంది అనమాట. అమ్మ, నేను యామోహంతో చాలా తప్పు చేశాను, నన్ను క్షమించమని చెప్పేసి ఆమె కాలు మీద పడి క్షమాపణ వేడుకుంటాడు. నారాజులో ఉండి తల్లి నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నీకేం కావాలి నేను చూసుకుంటానంటే, లేదు నా స్వామి దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పేసి కర్ణాటక నుంచి కాలినడకన ఒంటి మీద నూలు పోగు లేకనే ఇక్కడ మల్లికార్జున స్వామి దర్శనానికి వచ్చిందండి ఆమె. ఆమె ఇక్కడ మల్లికార్జున స్వామి దర్శించుకుంది. ఆమె తపస్సు చేసుకోవడానికి నల్లమల ఫారెస్ట్ అంతా ఎదుగుతుంటే ఆమెకు వస్త్రాలు లేవు, ఏ నరమానవుడు కంట కనబడకూడదు, ఆమె తపస్సుకి ఎటువంటి భంగం కలగకూడదని చెప్పేసి నల్లమల ఫారెస్ట్ అంతా ఎదుగుతుంటే వనదేవత ప్రత్యక్షమై, అమ్మ నువ్వు ఒక దైవ సంకల్పంతో వచ్చు, పలానా చోట ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ లోపల నువ్వు తపస్సు చేసుకో, ఏ నరమానుడు నీ కంట కనపడ్డని చెప్పేసి ఆమె నీ కేవ్స్ లోపల ఇడిచిపెట్టి వెళ్ళిపోయింది అంటండి. అక్క మహాదేవి కేవ్స్ లోపల 12 సంవత్సరాలు తపస్సు చేసిన చరిత్ర ఉంది ఆమెకి. ఆమె తపస్సుకు మెచ్చి భ్రమరాంబ మల్లికార్జున స్వామి ప్రత్యక్షమై ఒక స్వయంభూ శివలింగాన్ని నిర్మించారు కేవ్స్ లోపల. మన శ్రీశైలంలో ఉన్నది జ్యోతిర్లింగం అంటాం, ఇదేమో స్వయంభులింగం. మన శ్రీశైలంలో లింగానికి వేల రూపాయలు పెట్టి మనం అభిషేకాలు చేస్తాం, లేదంటే పూజారులు చేస్తారు. కానీ ఈ కేవ్స్ లోపల ఉన్న లింగానికి న్యాచురల్గా అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ 365 రోజులు అభిషేకం పడతానే ఉంటుంది. ఆ పడే వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరికి అంత చిక్కని ప్రశ్న అండి ఇప్పుడు వరకు. లింగం హైట్లో ఉంటుంది, కొండ కింద బుడుపు ఉంటుంది. ఆ బుడుపు నుంచి 10 మినిట్స్కో 15 మినిట్స్కో డ్రాప్ లింగం మీద పడుతుంది. లింగం ఇట్లా టచ్ అయ్యేటప్పుడు ఇలా చూస్తే కనబడుతుంది. అది సహజసిద్ధంగా పడే అభిషేకాన్ని అయితే ఎవరు ముట్టుకుని మైలుపరచొద్దు, లింగం అయితే టచ్ చేయొచ్చు. ఆమె ఇక్కడ కొంతకాలం తపస్సు చేసి కదిలివనం చెప్పాను కదా, ఆమె అక్కడికి వెళ్ళి కొంతకాలం తపస్సు చేసి అక్కడే శివుడిలో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయింది.
పర్యాటక శాఖ వారి బోట్లో ఉన్న గైడ్ గారే మొత్తం ఈ అక్క మహాదేవి గుహల గురించి, ఆవిడ మహత్యం గురించి, లోపల శివలింగం గురించి ఇవన్నీ కూడా సవివరంగా వివరించారండి. మేము అక్క మహాదేవిని పూజించుకున్నాక గుహ లోపలికి వెళ్ళామండి. గుహ లోపల ఇంచుమించు ఒక అర కిలోమీటరు సుమారు మనం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఆ గుహ లోపల చూసారా, ఇక్కడంతా ఇంత వెలుగుంటే లోపలంతా చీకటేనండి. ఇక అసలు మనకి ఆ లైట్లు అంటే ఇప్పుడైతే టార్చ్ లైట్స్ అవి మనకి సెల్ లైట్స్ ఇవన్నీ వచ్చినాయి కాబట్టి అండి ఇబ్బంది లేదు. ఆ లైట్స్ ద్వారా మేము చూసుకుంటూనండి. ఈ గోడలు అవి కూడా మాకు చిట్టి చిట్టి మెరుపులతోటి, సన్నటి తడితోటి చాలా చిత్రంగా ఉన్నాయండి. కెమెరా ప్రాబ్లంతో అండి మీకు కొంచెం వీడియో ఇబ్బందికరంగా ఉండొచ్చు, అన్యథా భావించకండి. సెల్ లైటింగ్ తోటి మేము అందరం కూడా జాగ్రత్తగా 1 by 1 వెళ్ళామండి లోపలికి. ఎందుకంటే ఆ శివలింగం ఉన్న ప్లేస్కి వెళ్ళే చోట చాలా సన్నగా ఉంటుందండి. అంటే ఇంచుమించు ఇది ఒక కొద్ది దూరం ఉంటుందన్నమాట, కొన్ని మీటర్లలో చెప్పాలేమో, 200 మీటర్స్ అలా చెప్పాలేమో. అంత దూరం 1 by 1 వెళ్ళాలండి. ఒకళ్ళు వెళ్ళి వచ్చాక ఇంకొకళ్ళు అనమాట. శివలింగం ఇదేనండి. మనకి అక్కడ వెళ్ళాకండి చాలా మనసంతా ప్రశాంతంగా అయిపోతుంది. ఆ శివలింగం దర్శించుకున్నాక మళ్ళీ జాగ్రత్తగా అంటే మనం ఆ వంగునే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. అసలు నిలబడటానికి కూడా మనకి అవకాశం ఉండదండి, అంత సన్నగా ఉంటుంది. చాలా మనకి దర్శనీయ స్థలం అండి. అసలు అక్క మహాదేవి గుహలు మన ఆంధ్రప్రదేశ్లో ఇలాగ మనకి పర్యాటక శాఖ వారి ఆధ్వర్యంలో వెళ్ళి చూసి వచ్చే అవకాశం దొరకడం నిజంగా మనందరికీ చాలా అదృష్టం అనే చెప్పాలి. ఇలా జాగ్రత్తగా వన్ బై వన్ అది చూసుకునండి. అది చూసారా, నిలబట్టడానికి కూడా లేదనమాట. అలా వంగుని రావాలండి బయటికి వచ్చాక. అది మాత్రం మంచి చిరస్మరణీయమైన మనకి మధుర జ్ఞాపకం అండి అక్కమహాదేవి గుహలు. ఏమాత్రం అవకాశం ఉన్నా కానీ శ్రీశైలం వెళ్తే ఈ అక్కమహాదేవి గుహలు, అలాగే గుహలు ఎదురుకుండా ముందుగా మనకి శిలాతోరణం కనిపిస్తుందండి, సహజ శిలాతోరణం. అది కూడా చాలా ఫేమస్ అండి. ఆ గుహ చూసారే, కొంచెం దూరం నుంచి చూపిస్తున్నాను, అలా ఉంటుందండి. జస్ట్ మనకి ఏమాత్రం అటు ఇటు అయినా తల తగిలిపోతుందన్నమాట, అంత తక్కువ హైట్లో గుహలు. అటువంటి ప్లేస్కి వెళ్ళి ఆ మహాతల్లి తపస్సు చేశారండి అక్క మహాదేవి. నిజంగా ఎంత గొప్ప విషయం అండి, అక్క మహాదేవి అన్ని సంవత్సరాలు అక్కడ తపస్సు చేయడం, శివలింగాన్ని దర్శించడం మాకందరికీ చాలా ఆశ్చర్యాన్ని ఆనందాన్ని కలిగించిందండి. అసలు ఈ శ్రీశైలం యాత్రకే మేమందరం ఒక బృందం కింద సేవ చేసుకోవడం కోసం రావడం, ఇక్కడ వారం రోజుల పాటు వివిధ విభాగాల్లో సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం, సాయంత్రాలు ఇక్కడ బ్రహ్మోత్సవాల టైంలో వేడుకండి, ఆ దీపాల అలంకరణ, ఆ రకరకాల వాహన సేవలు, ఇవన్నీ కూడా నయనానందకరం అండి. అవన్నీ దర్శించుకుని మొత్తం మా సేవా కార్యక్రమాలన్నీ ముగించాకండి ఆఖరి రోజున మేము ఇలాగ ఈ అక్కమహాదేవి గుహలు చూడటానికి వెళ్ళామన్నమాట. అక్కడున్న వారం రోజులు కూడా శివనామస్మరణతోటి ఆ శ్రీశైలం కొండ మీద మేమందరం ఉండడం మాకైతే నిజంగా ఆ పూర్వజన్మ సుకృతమేమో అన్నంత ఆనందం కలిగిందండి. దగ్గరలో ఉన్న అక్కమహాదేవి గుహలు కూడా దర్శిస్తే బాగుంటుంది కదా అని మా సేవా కార్యక్రమాలన్నీ ముగిశాకండి ఇలాగా మేము పర్యాటక శాఖ వారి బోట్లో అక్కమహాదేవి గుహలు చూడటానికి వచ్చామండి. పాతాళగంగా దిగువ వరకు మనం రోప్వేలో వెళ్ళాలి. అక్కడి నుంచి అక్కమహాదేవి గుహలకి పర్యాటక శాఖ వారి బోటు నడుస్తుందండి. మనకి వెళ్ళడానికి గంట, రావడానికి గంట, అక్కడ ఒక గంట, ఇంచుమించు 3-4 గంటల దాకా సమయం పడుతుంది. ఛార్జెస్ రోప్వేకి 80 రూపాయలండి. ఆ బోట్కి మనకి 650 రూపాయలు అయ్యింది. ఇలాగ బోట్లో తీసుకువెళ్తారండి ఆ గుహ దగ్గరికి. ఆ దారంతా కూడా మనకి చక్కటి ఆ నల్లమల అడవుల మధ్య కృష్ణా నదిలో ప్రయాణం చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మొత్తానికి మాకు ఈ అక్కమహాదేవి గుహలని దర్శించటం చాలా చాలా మధుర జ్ఞాపకం కింద. ఎందుకంటే అండి చాలా మనకి పౌరాణికంగా మన తెలియనివి చాలా విషయాలు, కొత్త విషయాలు తెలుసుకున్నట్టు అయింది. అక్కమహాదేవి గుహలు పర్యాటక శాఖ వారి ఆధ్వర్యంలో చాలా సౌఖ్యంగా మనకి బోట్స్ ఇవన్నీ ఉండడం చాలా కంఫర్ట్గాను ఉందండి యాత్ర. అటు విజ్ఞానదాయకంగా కూడా ఉంది. ఇటువంటి యాత్ర దర్శించడం, మీకు ఆ విశేషాలు మీతో పంచుకోవడం నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. అక్క మహాదేవికి మరొకసారి నమస్కారములతో సర్వే జన సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.